Hi, welcome to Kanvi vlogs. ఈరోజు అయితే ఇంత పెద్ద లగేజ్ బ్యాగ్ తీసుకొని వచ్చాను అనుకుంటున్నారా? లగేజ్ బ్యాగ్ కాదు, మాంగళ్యలో తీసుకున్నాను ఈ dresses. ఇది చూస్తాము. ఫస్ట్ ట్రెండ్స్లో కొనుక్కున్నా, కొన్ని మాంగళ్యాలో కొనుక్కున్నా, కొన్ని ట్రెండ్స్లో కొనుక్కున్నా. చూడండి, ఫ్లవర్స్ బాగుంది ఈ డ్రెస్ కూడా. ఇది ఫుల్ హ్యాండ్స్ బాగుంది ట్రెండ్స్లో. ఇది ఈ షర్ట్ వచ్చేసి BTSది. ఇది మాంగళ్యాలో కొనుక్కున్నా. ఇది వచ్చేసి బాగా బాగుంది. చూడండి మీరు ఎంత బాగుందో. క్లాత్ కూడా చాలా స్మూత్గా బాగుంది. ఇది డైలీ వేర్ అయినా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక టైప్ ఆఫ్ డ్రెస్సే. ఇది ప్యాంట్ అనుకునేరు. ఇది ఫ్లవర్స్, ఇది ఫుల్ హ్యాండ్స్ ఏమంట సేమ్ కాదు. చూడండి, మొత్తం వేరు షైన్ అంట. ఇలా కలర్స్ చేంజ్ అయ్యేటివి కూడా ఉన్నాయి ఆ ట్రెండ్స్లో. కొంతమందికి ఇవంటే చాలా ఇష్టము. ఇది కొంతమందికి అంత పాండ్స్ బేబీ లాగా ఉంది. ఇది వచ్చేసి చూద్దాము ఇంకేదేంటో. ఓ ఇదా, దీనికి మనం తొందరలో ట్యాగ్ కూడా పీకేయలేదు. ఇప్పుడు మీ ముందర ఓపెనింగ్ చేద్దాం. చేసేసాను. మన ట్రెండ్స్లో ఒక ఆఫర్ వచ్చేసిందండి. ఇంత స్మూత్ ప్యాంట్ ఎక్కడైనా దొరుకుతుందా అండి? చెప్పండి మీరే. ఇంత స్మూత్ ప్యాంట్ ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా అంటే చూడు, చాలా ఫేవరెట్ అయిపోయింది. ఇంకా ఇది చూడండి బాగుంది. దీనికి బెల్ట్ ఇచ్చినారు, చాలా బాగుంది. ఇది అందరికీ తెలిసిన ప్యాంటే, అందరూ వేసుకునే ప్యాంటే, 3x4 pant. ఇంకా ఇస్తున్నా, బాయ్.